జగన్ ప్రభుత్వం ఏర్పడిన దగ్గర నుంచి ఏ ముహూర్తంలో అతను ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేశాడో కానీ ఆ రోజు నుంచి ఈ రాష్ట్ర ప్రజలకు కష్టాలనేవి మొదలైనవి అని ఈ సందర్భంగా ప్రజలందరికీ తెలియజేస్తున్నాను. ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఎన్నో పథకాలు ఇచ్చి ప్రజలందరినీ చక్కగా చూసుకుంటాను, ఎటువంటి ఇబ్బందులు లేకుండా రాష్ట్ర ప్రజల్ని సుఖంగా ఉంచుకుంటాను, ఈ రాష్ట్రంలో నెంబర్ 1 ముఖ్యమంత్రిగా పేరు తెచ్చుకుంటానని వాగ్దానం చేసి మన రాష్ట్రంలోకి అడుగుపెట్టినటువంటి ముఖ్యమంత్రి 151 మంది ఎమ్మెల్యేలని ఈ రాష్ట్ర ప్రజలు అందిస్తే ఈ రాష్ట్ర ప్రజలకు ఏం చేశారని మేము ఈ సందర్భంగా అడుగుతున్నాం. నిత్యావసర సరుకులు ధరలు పెంచడమే కాకుండా రైతులను కూడా ఇబ్బందులకు గురి చేస్తూ ఉన్నారు. రైతులు ఈ విధంగా వరదలు వచ్చి ముంపుకు గురైతే కూడా వాళ్ళని పట్టించుకొని ఒక్క నాయకుడు కూడా వాళ్ళ దగ్గరకు వెళ్ళి వాళ్ళని పరామర్శించిన దాఖలాలు లేవు. గ్యాస్ ధరలు ఒక నెల ఒక రకంగా ఉంటే, ఒక నెల 650 ఉంటే ఇంకో వారం వచ్చేసరికి 750, 900, 1000 రూపాయలు కూడా పరిగిన ధరలు మనం చూస్తూ ఉన్నాం. కనీసం ఒక నిర్దిష్టమైన ధరని కూడా నిర్ణయించలేకపోతున్నారంటే వీరి చేతగానితనాన్ని ఏమనుకోవాలో వారి విజ్ఞతకే వదిలేస్తున్నాను. డబ్బులు లేని కూలి చేసుకునే వారు ఏ విధంగా గ్యాస్ అయిపోతే 700, 600 కూడబెట్టుకోవడం అతి కష్టంగా ఉంది. అటువంటి సమయంలో గ్యాస్ వచ్చే టయానికి ఏ ధర ఉంటుందో కూడా నియంత్రణ లేని టైంలో పేదవారికి ఇది చాలా ఇబ్బందికరంగా ఉంది. గ్యాస్ ధర మాత్రం నిర్దిష్టమైన ధరని ఈ రాష్ట్ర ప్రభుత్వం ప్రజలకు అనుకూలంగా పేద ప్రజల్ని దృష్టిలో పెట్టుకొని గ్యాస్ నియంత్రణ జరపాలని ఈ సందర్భంగా మేమందరం కోరుకుంటున్నాము. పంచదార, కందిపప్పు ఇటువంటి నిత్యావసర సరుకులను పెంచడం వల్ల మీకు వచ్చే లాభం ఏంటో మాకు తెలియదు, కానీ పేద ప్రజలను మాత్రం చాలా ఇబ్బందులకు గురి చేస్తున్నారు. ఎందుకంటే కందిపప్పు, పంచదార వల్ల ఎంతోమంది పేద ప్రజలు ఈ రోజున పప్పు వండుకొని తింటున్న ప్రజలు ఎంతోమంది ఉన్నారు. వాళ్ళని దృష్టిలో పెంచుకొని కనీసం కందిపప్పు, పంచదార ధరలనైనా నియంత్రించాలని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. అంతేకాకుండా ప్రజలందరూ కూడా ఈ ప్రభుత్వం ఏర్పడిన దగ్గర నుంచి ఇసుక పని వల్ల ఎన్నో ఇబ్బందులు ఎదుర్కొన్నారు. ఇసుక కూడా నియంత్రణమైన ధరని నిర్దేశించలేకపోతున్నారు. ఇంకా అనేకమైన ఇబ్బందులు ప్రజలను ఎదుర్కొంటున్నారు. అవన్నిటినీ ప్రజలు చూస్తున్నారు. మీ యొక్క పాలనలో ఈ విధంగా ఎన్నాళ్ళు ఈ పాలన సాగిస్తారో తెలియదు, కానీ ప్రజలు మీకు బుద్ధి చెప్పే రోజులు చాలా దగ్గరలో ఉన్నాయి. వీటన్నిటిని నియంత్రించి మీరు ప్రజలకి మేలు చేస్తారని ఈ సందర్భంగా ఆశిస్తున్నాం.